ఎన్నికలు వచ్చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా పార్లమెంటుకు, ఏపీతో పాటు కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఏపీలో అసెంబ్లీ వార్ వాడివేడిగా జరగబోతోందన్నది అందరికీ తెలిసిందే. ఇప్పటికే అధికార విపక్ష మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. బోగస్ ఓట్లతో పాటు చాలా అంశాల్లో ఒకరిపై ఒకరు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో సీఈసీ కీలక ఆదేశాలు జారీ చేసింది. ఏపీలో సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లకు ఎన్నికల విధులపై ఎన్నికల సంఘం స్పష్టత ఇచ్చింది. వాలంటీర్లకు ఎన్నికల విధులు అప్పగించవద్దంటూ ఆదేశాలిచ్చింది. ఇక సచివాలయ సిబ్బందికి కేవలం ఇంకు పూసే పని ఇవ్వాలన్నారు. వారు ప్రతి పోలింగ్ బూత్లో ఒకరు మాత్రమే ఉండాలని, గతంలో బూత్ లెవెల్ ఆఫీసర్గా పనిచేసిన వారిని తీసుకోవద్దని సీఈసీ స్పష్టం చేసింది. ఎన్నికల విధుల నుంచి ప్రభుత్వ ఉపాధ్యాయులను తప్పించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకున్న విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులను బోధనా విధులకే పరిమితం చేయాలని కొద్ది నెలల క్రితం ప్రభుత్వం చట్ట సవరణ చేసింది. ఎన్నికల విధుల్లో గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందిని వినియోగించుకోవాలని భావించింది. ఏపీ ప్రభుత్వ నిర్ణయం దురుద్దేశంతో కూడుకున్నదని విపక్షాలు తప్పుపట్టినా ప్రభుత్వం వెనక్కి తగ్గలేదు. కాగా ప్రస్తుత సీఈసీ నిర్ణయం ప్రకారం త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలను ఉపాధ్యాయులతోనే నిర్వహించే అవకాశాలున్నాయి. పోలింగ్ కేంద్రాల్లో విధులు, నిర్వహణ బాధ్యతలను టీచర్లకే అప్పగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది.